అనుకోని పరిణయం ఎపిసోడ్ ముప్పై ఐదు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, హై పాయింట్స్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. వినయ్ తన రూమ్లోకి వెళ్ళి ఆరాధ్యకి మత్తివ్వడానికి క్లోరోఫామ్ బాటిల్ వెతుకుతూ ఉంటాడు. అప్పటికే వినయ్లో డ్రగ్ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్లోరోఫామ్ ఆరాధ్యకి స్ప్రే చేస్తే తను పూర్తిగా స్పృహ కోల్పోతుంది. అలా తను స్పృహ కోల్పోతే అస్సలు కిక్ ఉండదు. ఏం చేయాలి అని వినయ్ ఆలోచిస్తూ ఇంకా కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఆల్కహాల్ బాటిల్ బయటికి తీస్తాడు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది, తనకి మత్తుగా ఉంటుంది, నాకు కూడా కోఆపరేట్ చేస్తుంది, ప్రాబ్లం కూడా ఉండదు అని వినయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆరాధ్య తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత తన హ్యాండ్ వైపు చూసుకుంటుంది. ఇప్పుడు దీంతో నేను స్నానానికి వెళ్ళాను అంటే ఒక పూట పడుతుంది, అంత ఓపిక నాకు లేదు, డ్రెస్సు చేంజ్ చేసుకుని వెళ్ళిపోతాను అని ఆరాధ్య వెంటనే డ్రెస్సు చేంజ్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని ఇంకా తన రూమ్లో నుండి బయటకు వస్తుంది. కరెక్ట్గా అదే టైంకి లావణ్య ఆరాధ్యని చూస్తుంది. ఏం చేస్తుంది ఈ ఆరాధ్య అని లావణ్య అనుకుంటూ ఉండగా ఆరాధ్య డైరెక్ట్గా స్టెప్స్ మీదుగా అభి రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి, ఇదేంటి నిన్న కూడా ఈ ఆరాధ్య బావ రూమ్లోకి వెళ్ళింది, ఇప్పుడు కూడా మళ్ళీ అక్కడికి వెళ్తుంది, అసలు పెళ్లి కాకుండా వీళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఎలా ఉండగలుగుతున్నారు? ఈ ఆరాధ్య గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని లావణ్య మనసులో అనుకుంటూ ఆరాధ్య వైపు చూస్తూ ఉంటుంది. ఆరాధ్య అభి రూమ్ దగ్గరికి వెళ్ళి చూడగా రూమ్ డోర్ బయట నుండి లాక్ చేసి ఉండటం చూసి, ఇదేంటి బయట నుండి ఎవరు లాక్ చేశారు? అభి లోపల లేడా? ఒకవేళ అభి రాలేదనుకుని ఎవరైనా లాక్ చేశారా అని అనుకుంటూ ఇంకా ఆరాధ్య డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అడుగు పెట్టేసరికి అభి సోఫాలో కూర్చుని చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అభికి డోర్ లాక్ చేశారు అని చెప్పాలని అనుకుంటుంది, కానీ మళ్ళీ అభి లేడు అనుకుని ఎవరో ఒకరు చేస్తుంటారు అని ఇంకా ఆరాధ్య డోర్ దగ్గరికి వేసి అభి దగ్గరికి వెళ్తుంది. అభి ఆరాధ్య వైపు చూస్తూ, ఆరాధ్య నేను టెండర్ కోడ్ ప్రిపేర్ చేస్తున్నాను, నేను పడుకునేసరికి లేట్ అవుతుంది, నువ్వు పడుకో, మెడిసిన్స్ వేసుకున్నావా అని అభి అడుగుతుంటే వేసుకుంటాను అని చెప్పి ఇంకా ఆరాధ్య మెడిసిన్స్ వేసుకుని బెడ్పై పడుకుని అభిని చూస్తూ నిద్రలోకి జారుకుంటుంది. ఆరాధ్య అభి రూమ్లోకి వెళ్ళగానే తప్పకుండా ఈ ఆరాధ్య అభి భావని ఏదో చేసింది, నన్ను రూమ్లోకి వెళ్ళి చూస్తే ఏదైనా దొరుకుతుంది, ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు అని చెప్పి లావణ్య నెమ్మదిగా ఆరాధ్య రూమ్లోకి అడుగు పెడుతుంది.
లోపల చీకటిగా ఉండటంతో ఇప్పుడు నేను లైట్ వేస్తాను అంటే మళ్ళీ ఈ ఆరాధ్య వచ్చిందంటే ప్రాబ్లం అవుతుంది. మొబైల్ లైట్లో చూద్దామని చెప్పి తన మొబైల్ లైట్ ఆన్ చేసి కబోర్డ్స్ ఓపెన్ చేసి ఆరాధ్య గురించి ఏమైనా దొరుకుతుందేమో అని వెతుకుతూ ఉంటుంది లావణ్య. వినయ్ తన రూమ్లో నుండి బయటకొచ్చి డైరెక్ట్గా ఆరాధ్య రూమ్లోకి అడుగు పెడతాడు. సడన్గా ఎవరో డోర్ ఓపెన్ చేసేసరికి లావణ్యకి భయంగా అనిపించి ఒక పక్క నుంచుని ఉంటుంది. వినయ్ లోపలికి వచ్చి లోపల నుండి డోర్ లాక్ చేసేసరికి లావణ్య నెమ్మదిగా మొబైల్ లైటుని డోర్ వైపుకి వేసి చూడగా అక్కడ వినయ్ని చూసి ఒక క్షణం షాక్ అవుతుంది. వీడేంటి ఈ టైంలో ఆరాధ్య రూమ్లోకి వచ్చాడు ఎందుకు అని లావణ్య మనసులో అనుకుంటూ ముందుకొచ్చి వినయ్ వైపుకి అడుగులు వేస్తుంది. అసలే చీకటిగా ఉండటంతో తన కళ్ళెదురుగా ఉన్నది ఎవరు అనేది వినయ్కి తెలియదు. తన వైపే వస్తున్న లావణ్యని చూసి ఆరాధ్య అని అనుకుంటాడు వినయ్. హలో ఆరాధ్య, నీకోసమే వచ్చాను అని వినయ్ తూలుతూ మత్తుగా మాట్లాడుతుంటే వినయ్ మాటల్లో తేడా గమనించిన లావణ్య వినయ్ వైపు అనుమానంగా చూస్తూ నువ్వేంటి ఈ రూమ్లో అని కోపంగా అంటుంది. వినయ్ చిన్నగా నవ్వుతూ లావణ్య చుట్టూ రౌండ్గా తిరుగుతూ, ఏంటి ఆరాధ్య అలా మాట్లాడుతున్నావు? ఎన్నిసార్లు నా నుండి తప్పించుకుంటావు చెప్పు. ఈరోజు నా నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు. పోనీలే, నాతో ఒక్క నైటు స్పెండ్ చేస్తే కోట్లు ఇస్తానని చెప్పాను, విన్నావా? వినలేదు. ఇప్పుడు నేను బలవంతంగా అనుభవించాల్సి వస్తుంది చూసావా అని వినయ్ నవ్వుతుంటే, వాట్ అంటే వీడు ఆరాధ్యకి డబ్బులు ఇస్తానని చెప్పాడా? నిజంగా ఆరాధ్య డబ్బు మనిషి అయితే వీడు ఆఫర్ చేయగానే తప్పకుండా డబ్బు తీసుకునేది. నేనే ఆరాధ్య క్యారెక్టర్ గురించి తప్పుగా అనుకున్నాను. వీడు ఇలాంటివాడు కాబట్టే బావ ఆరాధ్యని తన రూమ్లో ఉండమని చెప్పాడేమో. ఛ, బయట అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నదే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా వదిలిపెట్టడు ఈ వినయ్ అని లావణ్య కోపంగా అనుకుంటూ ఉండగా, ఏంటి ఆరాధ్య ఎలా తప్పించుకుందామా అని ఆలోచిస్తున్నావా? నువ్వు బయటకు వెళ్ళడానికి కూడా వీల్లేదు తెలుసా? ఎందుకంటే నేను లోపల నుండి లాక్ వేసేసాను కదా అని వినయ్ మత్తుగా మాట్లాడుతుంటే లావణ్య షాక్గా వినయ్ వైపు చూస్తూ, వినయ్ ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ముందు లాక్ ఓపెన్ చేయి అని లావణ్య డోర్ వైపుకి అడుగులు వేస్తుంటే వినయ్ వెంటనే లావణ్య చేతిని పట్టుకుని వెనక్కి లాగుతాడు.
ఆ ప్రాసెస్లో లావణ్య చేతిలో ఉన్న మొబైల్ కింద పడిపోయి లైటు ఆఫ్ అయిపోతుంది. ఎక్కడికి తప్పించుకుంటున్నావు? ఈరోజు ఏం జరిగినా నువ్వు తప్పించుకోలేవు అని వినయ్ నవ్వుతూ వెనుక నుండి లావణ్యాని హక్ చేసుకుని ఇంకొక చేతిలో ఉన్న డ్రింక్ బాటిల్ని లావణ్య నోటి దగ్గర పెడుతుంటే వినయ్ ఏం చేస్తున్నావు, నన్ను వదులు అని లావణ్య కోపంగా భయంగా అరుస్తూ వినయ్ని పక్కకి తోసేసి కింద పడిన తన మొబైల్ని వెతుకుతూ ఉంటుంది. మొబైల్ కనిపిస్తే బాగుండును, అనవసరంగా ఈ రూంలోకి వచ్చాను, అభిబావకి కాల్ చేయాలి అని లావణ్య కంగారుగా కింద పడిన మొబైలు వెతుకుతుండగా ఇలా నువ్వు నా మాట ఎక్కడ వింటావని వినయ్ కింద ఉన్న లావణ్య చేతిని పట్టుకుని పైకి లేపి ఒక్కసారిగా లావణ్య చెంపపై గట్టిగా కొట్టేసరికి లావణ్య పక్కనే ఉన్న బెడ్పై పడిపోతుంది. వెంటనే వినయ్ లావణ్య రెండు చేతులని పట్టుకుని లావణ్య నోట్లో ఆల్కహాల్ పోస్తుంటే వినయ్ ఏం చేస్తున్నావు అని లావణ్య డ్రింకుని బయటికి ఊసేస్తూ అరుస్తుంది. వినయ్ కోపంగా లావణ్య నోటిని గట్టిగా పట్టుకుని బలవంతంగా తనకి ఆల్కహాల్ పట్టించేస్తాడు. తను ఎంత తాగకూడదని అనుకున్నా కూడా వినయ్ బలవంతంగా పట్టించేసరికి కొంత డ్రింకు కింద పడిపోయినా కొంత లావణ్య గొంతులోకి వెళ్ళిపోతుంది. లావణ్య చివరగా ఫోర్స్గా వినయ్ని పక్కకి తోసేసి వెంటనే లేచి గట్టిగా దగ్గుతుంది. ఏం చేసావు వినయ్, కొంచెమైనా బుద్ధుందా నీకు? నీ పని ఇప్పుడే అభిబావకి చెప్తాను అని లావణ్య ముందుకి అడుగులు వేస్తుంటే ఎవరికి చెప్తావు అని వినయ్ నవ్వుతూ వెంటనే ఒక్కసారిగా లావణ్యని ఎత్తుకుని బెడ్పై పడేసేసరికి లావణ్య భయంగా వినయ్ వైపు చూస్తుంది. వినయ్ నేను ఆరాధ్యని కాదు, లే ముందు అని లావణ్య అరుస్తుంటే ఏంటి తప్పించుకుందామని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావా? చెప్పాను కదా, అయినా ఇది నీ రూమ్, నీ రూమ్లో నువ్వుండకుండా ఇంకెవరుంటారు అని వినయ్ మత్తుగా నవ్వుతూ తన రెండు చేతులతో లావణ్య రెండు చేతులని లాక్ చేయగానే లావణ్యకి గుండెల్లో భయం మొదలవుతుంది. వీడి దగ్గర ఇలా ఇరుక్కున్నానేంటి, ఇప్పుడు వీడి నుండి నేను ఎలా తప్పించుకోవాలి అని లావణ్య అనుకుంటూ ఉండగా తనకి నెమ్మదిగా ఆల్కహాల్ మత్తు అనేది తన తలకి ఎక్కుతుంటే లావణ్య గట్టిగా తన తలని విదిలిస్తుంది. ఏం జరుగుతుంది నాకు, ఎందుకు నాకు ఇలా మత్తుగా అనిపిస్తుంది, ఇదంతా వీడి వల్లే అని లావణ్య కోపంగా అనుకుంటూ ముందు లే వినయ్ అని వినయ్ని తొయ్యడానికి ప్రయత్నిస్తుంది. కానీ వినయ్ బలం ముందు లావణ్య బలం కొంచెం కూడా పనిచేయదు. వినయ్కి అప్పటికే డ్రగ్ పవర్ ఎక్కువ అవ్వటంతో ఒక్కసారిగా లావణ్య పెదవులపై ముద్దు పెట్టుకునేసరికి లావణ్య ఒక్కసారిగా షాక్తో బిగుసుకుపోతుంది. వినయ్ మాత్రం మత్తులో లావణ్య పెదవులపై గట్టిగా ముద్దు పెట్టుకుంటూ అక్కడి నుండి తన కంఠం మొత్తం ముద్దులు పెడుతుంటే లావణ్యకి కూడా నెమ్మదిగా మత్తెక్కుతుంది. కానీ తన మనసు అస్సలు వినయ్కి దగ్గరవడానికి యాక్సెప్ట్ చేయదు. వినయ్ ప్లీజ్, నేను లావణ్యాని లే అని లావణ్య చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే వినయ్ అప్పటికే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాడు. లావణ్య మాటలు ఏమీ కూడా తన చెవిన చేరటం లేదు. చాలా రోజుల నుండి తను అమ్మాయిలకి దూరంగా ఉండటంతో ఈరోజు డ్రగ్ తీసుకోవడం వల్ల తను ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాడో కూడా వినయ్ గమనించే పరిస్థితుల్లో ఉండడు. నెమ్మదిగా లావణ్య కంఠం మొత్తం ముద్దులు పెడుతూ తన చేతితో లావణ్య నడుముని గట్టిగా నొక్కుతుంటే లావణ్యకి చాలా పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. వినయ్ ప్లీజ్ అని లావణ్య చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతున్నా కూడా వినయ్ అసలు పట్టించుకోడు. తన జీవితం కొన్ని క్షణాల్లో నాశనం అయిపోతుంది అని లావణ్యకి అర్థమవుతుంటే తన కళ్ళల్లో కన్నీళ్ళు ఏకదాటిగా వస్తూనే ఉంటాయి. తను ఎక్కువ పోరాడదాం అనుకున్నా కూడా డ్రింక్ మత్తు వల్ల తను ఎక్కువ వినయ్తో ఫైట్ చేయలేకపోతుంది. వినయ్ నెమ్మదిగా లావణ్య నడుముపై ముద్దులు పెడుతూ తన నుండి డ్రెస్సుని వేరు చేస్తుంటే లావణ్య గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. లావణ్య శరీరం నుండి ఒక్కో వస్త్రం దూరం అవుతుంటే లావణ్యకి చాలా నరకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరి శరీరం నుండి వలువలు దూరం అవ్వగా వినయ్ లావణ్య శరీరంపై ముద్దులు పెడుతూ తన ప్రతాపాన్ని చూపిస్తుంటే వినయ్ దాటికి లావణ్య అస్సలు ఫేస్ చేయలేకపోతుంది. వినయ్ లావణ్య శరీరంలో ప్రతి అణువణువుని రుచి చూస్తూ తన శరీరంపై పంటిఘాట్లు పెడుతుంటే లావణ్యకి చాలా నరకంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక పక్క తన శరీరం మొత్తం మత్తుతో నిండిపోగా మరోపక్క వినయ్ ఇస్తున్న పెయిన్ తను భరించలేకపోతుంది. ఇంకా వినయ్ లావణ్యలోకి ప్రవేశించి తనని తన సొంతం చేసుకుంటుంటే లావణ్య ఆ పెయిన్ భరించలేక వినయ్ ప్లీజ్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ వినయ్ డ్రగ్ వల్ల ఇంకా ఫోర్స్గా లావణ్యతో ప్రవర్తిస్తుంటే లావణ్యకి వినయ్పై భయంకరమైన కోపం వస్తుంది. తన జీవితం వినయ్ చేతిలో నాశనం అయిపోయింది అని తెలుస్తుంటే లావణ్య కంట్లో కన్నీళ్లాగు. వినయ్లో డ్రగ్గు ప్రభావం తగ్గే వరకు కూడా లావణ్యతో దగ్గరవుతుంటే తనకి చాలా నరకంగా అనిపిస్తుంది. ఎప్పటికో వినయ్కి మత్తు తగ్గుతూ ఉండటంతో నెమ్మదిగా లావణ్య పక్కకు చేరి అప్పుడు నిద్రలోకి జారుకుంటాడు.
లావణ్యకి పైకి లేవడానికి కూడా ఓపిక లేకపోవడంతో తను అలాగే శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. తన కంట్లో కన్నీళ్లు ఏకదాటిగా వస్తూనే ఉంటాయి. తను కనుక ఈరోజు ఈ రూంలోకి రాకపోయి ఉండుంటే, ఒకవేళ ఈ రూంలో ఆరాధ్య కనుక ఉండి ఉంటే ఆరాధ్య జీవితం కూడా వినయ్ చేతిలో నాశనం అయిపోయేది అని లావణ్యకి అర్థమవుతుంటే లావణ్యకి వినయ్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది. తన మనసు ఇప్పటికీ కూడా వినయ్కి దగ్గరైనందుకు భరించలేకపోతుంది. కనీసం వినయ్ మంచివాడయ్యుండి ఏ అమ్మాయితో కూడా ఎఫైర్ పెట్టుకోకపోయి ఉండుంటే తను కొంచెమైనా యాక్సెప్ట్ చేసేదేమో. కానీ ప్రతిరోజు ఒక్కో అమ్మాయితో ఎంజాయ్ చేసే వినయ్ ఈరోజు తన జీవితాన్ని నాశనం చేసేసరికి లావణ్యకి చాలా నరకంగా అనిపిస్తూ ఉంటుంది. తను పడుకోకుండా అలాగే ఏడుస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది. మార్నింగ్ ఫైవ్ అవుతుండగా వినయ్కి నెమ్మదిగా మెలకువ వస్తుంది. తనలో మత్తు పూర్తిగా తగ్గడంతో వినయ్ తన పక్కనే చేతితో తడుముతుంటే తన పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించగానే వినయ్ వెంటనే లేచి కూర్చుని తన తలని గట్టిగా విదిలిస్తాడు. ఏం జరిగింది, నేనెక్కడున్నాను అని వినయ్ అనుకుంటూ ఉండగా నిన్న నైటు తను డ్రగ్ తీసుకోవడం, తను ఆరాధ్యాన్ని చూడటం, తన రూంలోకి రావడం నెమ్మదిగా గుర్తుకొస్తుంటే, అంటే ఇన్ని రోజులకి నేను ఆరాధ్యాన్ని నా సొంతం చేసుకున్నానన్నమాట. అనుకున్నది సాధించాను ఆరాధ్య. కానీ డ్రగ్ పవర్లో నిన్ను సొంతం చేసుకోవడం వల్ల నాకు ఏమీ సరిగ్గా గుర్తులేదు. ఇప్పుడేమైంది, నువ్వు నా పక్కనే ఉన్నావు కదా, ఇప్పుడు నిన్ను హ్యాపీగా మళ్ళీ అనుభవిస్తాను అని వినయ్ నవ్వుతూ పక్కకి చూస్తాడు. చీకట్లో తన పక్కన ఉన్నది ఎవరూ వినయ్కి కనిపించదు. ఇంత చీకట్లో నిన్ను చూస్తూ అనుభవించడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడే నీలో ఉన్న ప్రతి అణువణువుని నా కళ్ళతో చూస్తాను అని వినయ్ నవ్వుతూ బెడ్ పై నుండి లేచి వెళ్ళి లైట్ ఆన్ చేస్తాడు. వెంటనే వెనక్కి తిరిగి బెడ్ వైపుకి అడుగులు వేస్తూ బెడ్ వైపు చూస్తుంటే వినయ్ కళ్ళు పెద్దవవుతూ ఉంటాయి. ఎంతైనా నీ అందం వేరు ఆరాధ్య అని వినయ్ నవ్వుతూ ఇంకొంచెం ముందుకు వెళ్ళి కింద నుండి పైకి చూస్తూ ఒక్కసారిగా లావణ్య ఫేస్ చూసి షాక్తో బిగుసుకుపోతాడు. కొన్ని క్షణాలు తన నోట్ల నుండి ఒక్క మాట కూడా రాదు. ఇదేంటి, ఇక్కడ ఆరాధ్య ఉండాలి కదా, లావణ్య ఉందేంటి అని వినయ్ మనసులో భయంగా అనుకుంటూ హే లావణ్య లేగు అని లావణ్య షోల్డర్పై కొడుతుంటే లావణ్య ఉలిక్కిపాటుగా కళ్ళు తెరుస్తుంది.
నువ్వేంటి ఇక్కడ అని వినయ్ కోపంగా అంటుంటే వినయ్ని చూసిన లావణ్యకి వినయ్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఇంతలో లైట్ ఆన్ చేసి ఉండటంతో తను ఎలా ఉందో చూసుకుని వెంటనే పక్కనే ఉన్న బెడ్షీట్ తీసుకుని తనపైన కప్పుకుంటుంది. లావణ్య నువ్వేంటి అని వినయ్ మళ్ళీ సీరియస్గా అంటుంటే లావణ్య ఓపిక లేకపోయినా లేచి కూర్చుని వినయ్ రెండు చెంపలపై గట్టిగా కొడుతూ, నా జీవితాన్ని నాశనం చేశావు కదరా, నిన్ను అస్సలు వదిలిపెట్టను అని వినయ్ని కొడుతుంటే వినయ్కి తలంతా ఒక్కసారిగా గిర్రున తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావు లావణ్య అని వినయ్ ఒక్కొక్క పదం పలుకుతుంటే, నిన్న నైటు నేను ఎంత చెప్పినా వినకుండా నువ్వు తాగిన మత్తులో నాకు కూడా డ్రింకు పట్టించి నీ ఇష్టం వచ్చినట్టు నన్ను అనుభవించావు కదరా, ఎందుకు నా జీవితాన్ని నాశనం చేశావు అని వినయ్ కాలర్ పట్టుకుని లావణ్య గట్టిగా అరుస్తుంటే, లావణ్య ప్లీజ్ అరవకు, ఇప్పుడు కానీ ఈ విషయం ఇంట్లో ఎవరికి తెలిసినా నన్ను చంపేస్తారు. మా అమ్మకి తెలిసినా అన్నయ్యకి తెలిసినా ఇంకా మీ నాన్నకి తెలిసినా ఏమీ లేదు, ఈరోజే నా ఫోటోకి దండ వేస్తారు అని వినయ్ భయంగా అంటుంటే, అంత భయం ఉన్నవాడివి ఎందుకిలా చేశావు? నేనైతే ఏంటి, ఆరాధ్య అయితే ఏంటి, ఎవరైనా అమ్మాయే కదా, ఇలా చేసినందుకు నీకు అవార్డు ఇస్తారని అనుకున్నావా? నా ప్లేస్లో ఆరాధ్య ఉన్నా కూడా నిన్ను అభిభావ చంపేస్తాడు అని లావణ్య కోపంగా అంటుంటే, అసలు ఆరాధ్య ప్లేస్లోకి నువ్వెందుకొచ్చావు అని వినయ్ అర్థం కాక అడుగుతాడు. అసలు ఆరాధ్య ఈ రూమ్లో ఉంటేనే కదా తను అభిభావ రూమ్లో పడుకుంటుంది. ఈ విషయం కూడా నీకు ఇప్పటి వరకు తెలీదు. నేనేదో రూమ్ చూద్దామని వచ్చాను, వచ్చి నీ చేతికి చిక్కి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను అని లావణ్య ఏడుస్తూ మాట్లాడుతుంటే వినయ్కి ఏం చేయాలో అర్థం కాదు. అలాగే పక్కనే ఉన్న సోఫాలో కూర్చుని పోతాడు. ఏంటి ఇలా జరిగింది? నిజంగానే నిన్న ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత నాకు పిచ్చి పట్టింది, అనవసరంగా డ్రగ్ తీసుకున్నాను. అన్నయ్య ఇంట్లో ఉండగా అసలు ఆరాధ్య జోలికి ఎలా వెళ్ళాలని అనుకున్నాను. అసలు ఇదంతా తెలిస్తే అన్నయ్య బ్రతకనిస్తాడా? మావయ్యకి తెలిస్తే నన్ను ప్రాణాలతో ఉండనిస్తాడా? ఇంకా అమ్మకు తెలిస్తే తన మేనకోడల జీవితాన్ని నాశనం చేశానని నన్ను ఏం చేయడానికైనా వెనకాడదు. ఇంకా డాడీకి తెలిస్తే అని అనుకోగానే వినయ్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. లావణ్య ఏడుస్తూ, నీకు ఈ అమ్మాయిల పిచ్చేంటి వినయ్, ఎప్పటికి మారుతావు? మత్తులో నువ్వు ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నావో కూడా తెలియకుండా పశువులాగా మారిపోయావు అని లావణ్య ఏడుస్తూ కోపంగా అంటుంటే, లావణ్య ముందు లేచి రెడీ అవ్వు, ఈ రూంలోకి ఏ క్షణమైనా ఆరాధ్య కానీ అన్నయ్య కానీ రావచ్చు, వాళ్ళు వచ్చారంటే ఇంకేమీ లేదు, ప్లీజ్ త్వరగా రెడీ అవ్వు అని కింద పడిన లావణ్య డ్రెస్ తీసి లావణ్యకిస్తుంటే లావణ్య వినయ్ని చంపేసేటట్టు చూస్తుంది. నువ్వు త్వరగా డ్రెస్ వేసుకో, నేను కూడా డ్రెస్ వేసుకుంటానని చెప్పి వినయ్ వెంటనే తన డ్రెస్ తీసుకుని పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్తాడు. లావణ్యకి కొంచెం కూడా ఓపిక లేకపోయినా నెమ్మదిగా తన డ్రెస్ వేసుకుని బెడ్పై కూర్చుంటుంది. తను ఎంత కంట్రోల్ చేసుకుందామని అనుకున్నా కూడా తన కంట్లో కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. వినయ్ వెంటనే లావణ్యకి దగ్గరికి వచ్చి పద వెళ్దాం అని అంటుంటే ఒక్క అడుగు కూడా నేను వేయలేను వినయ్, నైట్ అంతా నీ ఇష్టం వచ్చినట్టు నన్ను అనుభవించావు, నా వల్ల కాదు అని లావణ్య గట్టిగట్టిగా ఏడుస్తుంటే లావణ్య ఏడవకు, నిన్ను నేను తీసుకుని వెళ్తాను అని వినయ్ వెంటనే డోర్ లాక్ ఓపెన్ చేసి లావణ్యని ఎత్తుకుని స్పీడుగా లావణ్య రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. లావణ్య ఏడుస్తూ వినయ్ని చూస్తూ ఇప్పుడేం చేయాలని అనుకుంటున్నావు, నీకు కొంచెం కూడా బాధగా అనిపించడం లేదా అని లావణ్య అడుగుతుంటే జరిగిందేదో జరిగిపోయింది లావణ్య, అయినా ఇవన్నీ నాకు చాలా కామన్, నువ్వు కూడా పట్టించుకోకు, జరిగింది మర్చిపో లావణ్య అని వినయ్ అంటుంటే చంపేస్తాను, నీకు ఇది కామన్ కావచ్చు, కానీ నేనొక అమ్మాయిని, ఇప్పటి వరకు ఏ అబ్బాయి కూడా నన్ను ముట్టుకున్నది లేదు, అలాంటిది నువ్వు నా జీవితాన్ని నాశనం చేసావురా, నీపైన నాకు కొంచెం కూడా ఇష్టం లేదు కానీ అని లావణ్య ఒక క్షణం కళ్ళు మూసుకోగానే కానీ అని వినయ్ అనుమానంగా అడుగుతాడు. నన్ను పెళ్లి చేసుకో అని లావణ్య అంటుంటే వాట్ అని వినయ్ గట్టిగా నవ్వుతుంటే లావణ్య కోపంగా వినయ్ వైపు చూస్తుంది. పెళ్ళా? నిన్న నా ఎదురుగా అప్సరస వచ్చినా కూడా నేను పెళ్లి చేసుకోను, అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, చెప్పాను కదా ఇదంతా మర్చిపోమని, లేకపోతే అనవసరంగా నువ్వే బాధపడతావు, లైట్ తీసుకో లావణ్య, దయచేసి ఈ విషయం ఎవరికీ చెప్పకు, నువ్వు చెప్పవని నాకు తెలుసు అనుకో, ఎందుకంటే నాకేమన్నా జరిగితే మా అమ్మ భరించలేదు కదా, మళ్ళీ తను ఏదో ఒకటి చేసుకుంటుంది, అందుకే నువ్వు ఈ నిజాన్ని నీలోనే దాచుకో, రాత్రి జరిగిన దానికి సారీ, నువ్వు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటావు కదా, సరే ఇంక నేను వెళ్తాను అని వినయ్ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళేసరికి లావణ్య గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. నువ్వు అమ్మాయిలతో తిరుగుతావని తెలిసినా కూడా నా మనసుని చంపుకుని నిన్ను పెళ్లి చేసుకోమని అడిగాను, కానీ చివరికి నువ్వు నీ బుద్ధి చూపించుకున్నావు. ఎలా నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటావో నేను చూస్తాను, ఎలా ఇంకొక అమ్మాయితో మళ్ళీ కలుస్తావో నేను చూస్తాను అని లావణ్య కోపంగా అనుకుంటూ మళ్ళీ వినయ్ మాటలు గుర్తుకొస్తుంటే అలాగే బాధగా బెడ్కి జారిపడి ఏడుస్తూ ఉంటుంది. మరి ఈ విషయం అభికి తెలిసిన రోజున అభి రియాక్షన్ ఎలా ఉంటుంది? గోవర్ధన్కి తెలిస్తే వినయ్ పరిస్థితి ఏంటి? ఇంకొక ఫైవ్ సిక్స్ పార్ట్స్లో ఈ స్టోరీ కంప్లీట్ అయిపోతుంది.